దక్షిణ కైలాసంగా భాషలెత్తున్న శ్రీకాళహస్తూరాలయంలో కార్తీక మాసం ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణల నడుమ వైభవంగా జరిపారు శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రదోష నందిసేవ చేపట్టారు ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువుర్చి విశేష అలంకారాలు చేసి పూజలు జరిపారు అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ప్రాకారోత్సవాన్ని నిర్వహించారు ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నిరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణాహుతులు సమర్పించారు ప్రదోష నందిపై ఉమాశంకరులను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో ప్రవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ యాదవ్ విఆర్ఓ సతీష్ మాలిక్ తదితరులు పాల్గొన్నారు